ఫ్రెండ్స్ చూసారా, మరి కొండలైతే మార్నింగ్ మార్నింగ్ అక్కడైతే సూర్యుడు అయితే వస్తున్నాడు. మనం అయితే మార్నింగే వచ్చేసినాం, సూర్యుడు ఉదయిస్తున్నాడు మార్నింగ్. ఇప్పుడైతే ఆరు గంటలైంది టైం వచ్చేసి. చుట్టూరు కొండలే చూసారా. నేనైతే ఇదిగో ఈ బాట నుంచి వచ్చాను. మనమైతే ఇప్పుడు ఇదే బాటకు పోవాలి స్టడీగా. ఇక్కడ నుంచి ఇంకా సిక్స్ కిలోమీటర్ పోవాలి. ఇప్పుడైతే నేను పదిహేను కిలోమీటర్లు వచ్చాను. ఇక్కడ నుంచి మళ్ళీ సిక్స్ కిలోమీటర్ పోవాలి అడవిలో జర్నీ అనమాట. ఇప్పుడైతే ఆవుల దగ్గరికి పోదాం. మరి మనం మనమైతే మార్నింగే వచ్చినాం అనమాట. మార్నింగే ఈ ఫారెస్ట్లోకి మనకైతే ఈరోజు మార్నింగ్ కదా, అడవి జంతువులు అనేది కనిపిస్తుంటాయి. మనకేమి కనిపించకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలుగుబంట్లు, అడవి పందులు ఉంటాయి. ఇప్పుడు మార్నింగ్ కదా, వస్తుంటాయి, బాటల్లోకి తిరుగుతుంటాయి. అవి కనపడితే ఇబ్బంది కదా. ఏమన్నా కనపడితే వీడియో అయితే తీస్తాను. చుట్టూరు కొండలే చూసారా. ఇప్పుడైతే మనం అయితే ఇదిగో బైక్ మీద వెళ్తున్నాం ఆవుల దగ్గరికి. ఇక్కడైతే కొన్ని ఆవులు ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకి. మరి మన పల్నాడు జిల్లానే ఇది వచ్చేసి మన కారంపూడి దగ్గరలోనే. కారంపూడి నుంచి ఫారెస్ట్లో పోవాలన్నమాట. ఆరు ఏడు కిలోమీటర్లు, ఎనిమిది కిలోమీటర్లు పోవాలి. మొత్తం జర్నీ వచ్చేసి పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది ఈ జర్నీ ఇక్కడికి వచ్చేసి. మనమైతే ఈరోజు బైక్ మీద పోదాం. బాటలు అయితే కొద్దిగా వానలు ఇప్పుడు ప్రజెంట్ వానలు కురుస్తున్నాయి కదా, బాటలు అయితే కొద్దిగా వాటర్ వాటర్ గుంతల దగ్గర వాటర్ వాటర్ బురద బురదగా ఉండొచ్చు. చూద్దాం ఇవాళ ఎట్లయినా ఆవుల దగ్గరికి పోయి ఆవుల వీడియో తీయాల్సిందే. మొన్న వచ్చాను, కాకపోతే బాటలు ఇంకా బాగలేదు. అంటే ఈ బాటను రాలా, మనం ఇటు చుట్టూరు వచ్చినాం. మనం మా ఊరు నుంచి బెల్లం దగ్గర నుంచి యామగిరి, యామగిరి నుంచి ఇటు వచ్చాను. ఆ రోజు ఫుల్ వర్షం ఉంది కాబట్టి బాటలు బాగలేదు, బండి రాలేకపోయింది. ఈరోజు పోదాం, కొద్దిగా ఆరినట్టుంది బాట, పోదాం. చుట్టూరు గ్రీనరీ, కొండలు, ఫారెస్ట్, నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. మనమైతే ఇంకా బయలుదేరదాం. ఫ్రెండ్స్ చూసారా, మనం వెళ్ళే బాట అయితే ఇలా రాళ్ళతో అయితే ఉంది.
నేను ఒక్కనే వచ్చాను ఈ ఫారెస్ట్లోకి అనేది. చూసారా ఎంత అటు ఇటు చెట్లు ఎట్లా కమ్ముకొని పోయి ఉందో బాట. ఇవన్నీ జామ చెట్లు అనమాట. మనమైతే ఇప్పుడు ఈ రాళ్ళ బాట ఇట్లే ఉంటుంది. ఆవుల దగ్గరకి పోయేదాకా చాలా ఇబ్బందిగా ఉంది మరి బండికైతే. మనమైతే ఇప్పుడు మార్నింగే వచ్చాను, సూర్యుడు ఉదయిస్తున్నాడు. బాటలు అయితే చుట్టూరు కమ్ముకొని. మనమైతే వచ్చేటప్పుడు ఏంటంటే ఇదిగో ఇక్కడైతే సీల్ వాటర్ తెచ్చుకున్నాను. టిఫిన్ కూడా తెచ్చాను, మరి మన బండిలోనే ఉంది, టిఫిన్ కూడా తెచ్చుకున్నాను. ఇడ్లీ పూరి అనమాట మనం తెచ్చుకుంది. ఈ ఫారెస్ట్లో ఏమి ఉండదు కదా, అందుకని మనం మార్నింగే వచ్చిన ఇంకా బ్రష్ చేయలేదు. ఈ అడవిలో ఉండే వాటర్ ఉంటాయంట ఆవుల దగ్గర, కుంట దగ్గర, అక్కడ పోయి బ్రష్ చేసుకుందాం మనమైతే. ఎందుకంటే ఈ అడవిలోకి వచ్చిన తర్వాత ఏముండదు కదా, టిఫిన్ వాటర్ తెచ్చుకున్నాను. ఇక ఈ వాటర్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్ మరి కుంటలల్లో. ఇప్పుడు ప్రజెంట్ వానలు కురుస్తున్నాయి కదా, వాటర్ అయితే ఉంటాయి. మనకైతే ఇంకా నీళ్ళు ఎప్పుడు తాగలే తాగుతుంటాంలే కానీ కొద్దిగా జలుబులు చేస్తాయి అన్నమాట కొండ వాటర్ తాగితే ఇప్పుడు ఈ టైం అప్పుడు. అందుకని నేను వాటర్ బాటిల్ తెచ్చుకుంటున్నాను. మనమైతే ఇక్కడి నుంచి ఇంకా జర్నీ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఐదు కిలోమీటర్లు ఏమో పో ఐదు కిలోమీటర్లు పోవాలి. బాట అయితే చుట్టూరు ఉంది. ఇప్పుడు మార్నింగ్ కదా, ఏదన్నా అడవి జంతువులు అయితే తగలవచ్చు మనకి. నాకైతే సపోర్ట్గా కెమెరా తీసేవాళ్ళు లేరు, నేను ఒక్కనే కాబట్టి ఈ రాళ్ళలో డ్రైవింగ్ చేసుకుంటే కెమెరా తీయాలి. అందుకని బండి ఆపి వీడియో షూట్ చేస్తున్నాను. మనం అయితే వచ్చేసినాం మనం ఇక్కడ ఆవుల దగ్గరికి. ఇక్కడికి సిక్స్ కిలోమీటర్ అయితే వచ్చేసినాం. మరి ఇగో ఇక్కడైతే ఆవులు ఉన్నాయి చూసారా. ఇగో ఆవుల దొడ్డి ఇక్కడ చుట్టూరు కొండలే అనమాట. ఇక్కడ ఆవుల దొడ్డేసి ఇక్కడే ఉంటున్నారు నైట్ కూడా ఈ ఫారెస్ట్లోనే. అదిగో అక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడైతే గేదెలు ఉన్నాయి, గేదెలు కూడా తెచ్చుకున్నారనమాట వీళ్ళు వచ్చేసి ఈ ఫారెస్ట్లోకి. ఇక్కడైతే గేదెలు ఉన్నాయి, పొడేలు బిళ్ళలు కూడా ఉన్నాయి, వీళ్ళు మేపుతున్నారన్నమాట. వీళ్ళది వచ్చేసి మాసారం అంట ఫ్రెండ్స్. మరి వీళ్ళది ఇక్కడేమో ఈ ఆవులేమో మనూరు అనమాట. అంటే గుత్తికొండ లక్ష్మయ్య, మీకు చూపెడతాను. లక్ష్మయ్య ఈ ఆవులు వచ్చేసి ఈ దొడ్డి అంటే వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. ఆవులు ఈ ఫారెస్ట్లో మేపుకుంటా వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. ఒక నెల నుంచి ఇక్కడే ఉంటున్నారు, ఇంకా రెండు నెలలు ఉంటారు ఇక్కడ వచ్చేసి. ఇక ఇక్కడ వీళ్ళైతే మాసారం, మాసారం అంట అంటే బ్రాహ్మణపల్లి దగ్గర మాసారం అన్నమాట. ఈ ఎన్ని ఆవులు ఇక్కడ గేదెలు కూడా ఉన్నాయి. మరి వీళ్ళది ఏ ఊరు అన్నా? మీరు కూడా బ్రా బ్రాహ్మణపల్లినా? ఉప్పుచెర్లా? ఓకే, వీళ్ళదైతే ఉప్పుచెర్లు అంట, కారం కారంపూడి అమ్మటి. కనుక్కుందాం మరి ఆవులు ఎన్ని ఉన్నాయో అనేది కనుక్కుందాం. ఈ గేదెలు కూడా కనుక్కుందాం మరి ఎన్ని ఉన్నాయో అనేది.
వీళ్ళైతే వీళ్ళు ఫారెస్ట్లోనే ఉంటున్నారు ఇక్కడ మేపుకుంటా. మొత్తం ఈ దూడలతో కలుపుకొని ముప్పై ఉంటాయా? ఇక్కడ వీళ్ళు అయితే ఉప్పుచర్ల మరి ఫ్రెండ్స్. వీళ్ళైతే వీళ్ళు మొత్తం వచ్చేసి దూడలతో కలుపుకొని ముప్పై గేదెలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. అక్కడైతే గొర్రెలు అన్నమాట, మూడు గొర్రెలు కూడా మేపుకుంటున్నారు. ఇప్పుడు ఈ అడవిలో మేసి మేసి నోరు సావబడ్డదని వీటికైతే ఉప్పు బాబా, ఇది ఉప్పు పెడతండి అన్నిటికీ. అలా ఉప్పు పెడితే ఏమైంది అంటావు మళ్ళా?
ఉప్పంగా లేకుండా కొంచెం ఉప్పు ఉప్పంగా
ఉప్పు ఉప్పంగా నోరు తగిలిద్ది. ఓకే ఓకే, అంటే అవి సప్ప మేత తిని, అంటే అడవిలో మేత కదా, అడవిలో మేత నోరు సవ సవబడిద్ది.
మేత సొప్ప మేత
ఉప్పు పెడితే కొద్దిగా మళ్ళీ రికవరీ అయిద్దని చెప్తున్నాడు ఈ బాబా. వచ్చి మీరే పోతున్నారు బాబా, ఎంత దూరం పోతారు ఈ ఫారెస్ట్లో?
వాటం వాడి దాకా.
వీళ్ళు నైట్ కూడా ఇక్కడే స్టే చేస్తున్నారు. చుట్టూరు మీరు ఎటు చూసినా ఇది ఫారెస్ట్ అనమాట, నల్లమల్ల ఫారెస్ట్. అక్కడ ఆవులు అయితే ఉన్నాయి, కనుక్కుందాం మరి ఆవులను కూడా. వీళ్ళు ఇక్కడ పాలు తీస్తారంట ఫ్రెండ్స్. వీళ్ళకైతే ఆల్రెడీ వీళ్ళకి ఏంటంటే ఒక బైక్ ఉందంట. ఇప్పుడు మనం ఎట్లా వచ్చామో అలా ఉదయం మార్నింగ్ పాలు తీసి కారంపూడి దగ్గర అనమాట. వీళ్ళకి కారంపూడి ఇక్కడ నుంచి వచ్చేసి పది కిలోమీటర్లు. అక్కడికి పోయి పాల కేంద్రం పోయి పాలు పోసి వస్తారంట. మరి ఇక్కడ మార్నింగ్ ఇక్కడ తీసేసి పాలు ఇవి అన్నీ సొంతయేనంట. మరి ఈ బాబాయ్ వాళ్ళ పడ్డలు, పాలు ఇచ్చే గేదెలు ఇవన్నీ అయితే సొంతయే. వీళ్ళు ఓన్ అనమాట, సొంతంగా ఈ అడవిలో అనేది మేపుకుంటున్నారు గేదెలు. అక్కడైతే ఆవులు ఉన్నాయి, కనుక్కుందాం మరి ఆ బాబాయ్ గారిని ఎన్ని ఆవులు ఉన్నాయని తెలుసుకుందాం. ఈ మన ఎదురుగా ఇవి ఎదురుగా కనిపిస్తున్నాయి వచ్చేసి లక్ష్మయ్య లక్ష్మయ్య అంటే మన ఊరు అతనే యాదవరాజులు లక్ష్మయ్య అనమాట. లక్ష్మయ్య ఏంటంటే ప్రజెంట్ నేను వచ్చేళ్ళకి ఏంటంటే కారంపూడి పోయిండంట, అంటే సెంటర్కి పోయిండంట, దేనికో మనకి తెలియదు, వీళ్ళు చెబుతున్నారు. ఇవి లక్ష్మయ్య లక్ష్మయ్య వచ్చేసి ముప్పై ఉంటాయి దూడులతో కలుపుకొని. మన బైక్ అయితే ఇదిగో ఇక్కడ పెట్టేసినాం. ప్రజెంట్ మన బైక్ అయితే ఇక్కడ పెట్టేసినాం. వీళ్ళైతే వీళ్ళు ఇక్కడే పండుకుంటారంట, అంటే వీళ్ళు ఇక్కడే నిద్రపోతారు నైటు. వీళ్ళు పడుకునే ప్లేస్ అనమాట వీళ్ళది వచ్చేసి.
ముగ్గురు ఉంటారు, ముగ్గురు నలుగురు ఉంటారు, కనుక్కుందాం ఎంతమంది ఉంటారు అనేది. ఇక్కడ వీళ్ళు పడుకునే ప్లేస్ అనమాట. ఇవి వాళ్ళు అన్నం వండుకుంటారనమాట. ఇక్కడ ఇవి ఉన్నాయి కదా తెపాల్లో, బియ్యం తెచ్చుకొని అన్నం వండుకుంటారనమాట వీళ్ళు. ఇక్కడ వీళ్ళు కుంట ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ ఎదర అక్కడ వాటర్ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ వానలు కురుస్తున్నాయి కదా, కుంటలోంచి వాటర్ తెచ్చుకొని అన్నం వండుకుంటారు, తాగటానికి అట్లా స్నానం చేయటానికి అట్లా ఉపయోగించుకుంటారన్నమాట వీళ్ళు. చూద్దాం, ఆ కుంట కూడా మీకు చూపెడతాను. అంటే ఆ లేత పై కూడా ఈనిందనమాట. ఇది ఇది వచ్చేసి నిన్న ఈనిందంట దూడ. దాని తల్లి వెళ్ళిపోతుంది, చూస్తుంది చూసారా అక్కడ, అది దాని తల్లి. మనమైతే ఇప్పుడు ఆవుల కాడికి చూద్దాం. బాబా ఇదేనా కంత? కంపేశాడు బాబాయ్. ఇది తల్లి కోసం పాలు తాగటానికి చూస్తుంది. మనమైతే పోదాం. ఇంకా ఆవులు సేద నిద్రపోతున్నాయి. అంటే ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అడవిలో ఫారెస్ట్లో ఏంటంటే ఇప్పుడు ఈ టైం అప్పుడు ఈ ఏంటంటే ఈ టైం కాదంటే ఈ రోజుల్లో ఈ నెలలో దోమపోటు ఎక్కువ ఉండదు, అంటే దోమలు ఎక్కువగా ఉంటాయి. నైట్ అనేది వీటికి పాపం నిద్ర ఉండదు. ఇప్పుడు మార్నింగే కొద్దిగా నిద్ర నిద్రపోతాయి. ఆల్రెడీ నెమరేసుకుంటూ నిద్రపోతున్నాయి. మార్నింగ్ నైట్ అనేది దోమల పోటు వల్ల నిద్రపోవు అనమాట. దోమలు ఒకటే కుడుతుంటాయి అనమాట విపరీతంగా. ఇప్పుడు మన ఇళ్ళ దగ్గరే ఆల్రెడీ పల్లెటూరులోనే విపరీతంగా ఉంటాయి. అది ఈ అడవిలో ఫుల్గా ఉంటాయి ఫారెస్ట్లో, ఎందుకంటే పచ్చదోమ ఎక్కువ వాడిద్ది. వీళ్ళు ఈ ఎరువుని వీళ్ళు పోయేటప్పుడు ఎరువుని ఒక ట్రక్కులో వేసుకొని వాళ్ళ వ్యవసాయానికి అయితే చాలక తోలుకుంటారు ఈ ఫారెస్ట్ నుంచి. అంటే బాట ఉంది కదా మనకి, బాట నుంచే వస్తాయి బండ్లు అనేవి. ఎన్ని ఆవులు ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇగో ఈ బాబాయ్ గారి ఎరువు ఎత్తేస్తుండో. బాబాయ్ ఎన్ని ఆవులు ఉంటాయి?
నలభై ఉంటాయి,
ఎన్ని ఆవులు ఉంటాయి?
నలభై ఉంటాయి.
నలభై ఆవులా?
ఏం దేని గురించి అది?
యూట్యూబ్లో యూట్యూబ్లో పెడతానికిలే, యూట్యూబ్లో పెడతాను నేను చెప్తాలే.
నాకు
మొత్తం దూడలతో కలుపుకొని ఎన్ని ఉంటాయి?
ఏం అన్నీ దూడ యాభై ఉంటాయి.
యాభై ఆవులు ఉంటాయి దూడలతో కలుపుకొని. ఏ ఊరు బాబాయ్ మీది?
మాసారం, మాసారం మండలం,
మాసారమా? మాసారం మండలం పక్కన పల్లెటూరా మాసారమేనా?
మాసారం పిన్నెల్లి దగ్గర, పిన్నెల్లి దగ్గర.
మాసారమేనా? తెలుసు బాబాయ్ మాసారం. యాదవరాజులా?
దేని గురించి మనం వచ్చేస్తున్నాం మరి?
మీరు యాదవరాజులా అంటున్నా. ఓకే ఓకే, ఒక్కడవేనా లేకపోతే మీకు తోడునరా?
ఎవరు మీ ఒక్కలే.
నువ్వు ఒక్కడవేనా నీ ఆవులకి? Okay okay. నువ్వు లక్ష్మయ్య అతను ఈ ముగ్గురేనా ఉండేది అడవిలో? ఓకే ఓకే, ఇలా ముగ్గురేనంట మరి వీళ్ళు. ఫా ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇలా చుట్టూరు కంపేసుకుని ఒక పాకలాగా అంటే ఆవులకి ఒక దొడ్డిలాగా ఏర్పాటు చేశారు. ఇక్కడైతే ఉంటుంది ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు బ్రష్ చేయటం బ్రష్ చేస్తున్నాం. అంటే ఇక్కడికైతే కుంట ఉందంట, ఆ కుంట దగ్గరికి అయితే వెళ్దాం కడుక్కోటం, మొహం కడుక్కోవడానికి. మనం అయితే ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్ ఇక్కడ నుంచి ఈ బాట నుంచి పోవాలి కుంట. ఇక్కడ అయితే వాటర్ ఉన్నాయంట కుంటలో. టూరు మామూలుగా లేదనమాట అడవి ఫారెస్ట్. మరి వీళ్ళు ఎట్టుంటున్నారో ఏమో అయితే నాకైతే తెలియదు. వీళ్ళు ఇక్కడ నైట్ స్టే చేస్తున్నారు వీళ్ళు వచ్చేసి. మనం అయితే ఇదిగో యాపిల్ వేసిన బ్రష్ చేస్తాను. ఇక్కడైతే వాటర్ ఉన్నాయంట కుంటలో, పోదాం మరి వాటర్ దగ్గరికి. ఇక్కడైతే బాట వచ్చేసింది ఫ్రెండ్స్. మరి ఈ బాట ఎంత దూరం పోద్దాం పోద్దాం అనేది చూద్దాం మరి. ఇవన్నీ జామ జామ చెట్లు అనమాట ఇవన్నీ వచ్చేసి. చూసారా, ఈ ప్రకృతిలోకి ఇలా వస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరే మన ఈ సిటీ లైఫ్ ఎంజాయ్ చేసే వాళ్ళు ఏంటంటే ఎప్పుడు చాలా బిజీ బిజీగా ఉంటుంది వీళ్ళ లైఫ్ అంతా వచ్చేసి. ఒక్కసారైనా ఒక్కసారైనా మన పనులు అనుకుని ఒక్కసారి ప్రకృతిలోకి ఇలా వచ్చి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నా నేను నాకైతే కుదరదు, నేనైతే ఎప్పుడు బిజీగానే ఉంటాను. ఎందుకంటే మనం వర్క్ పెట్రోల్ బంకు పోవాలి, మళ్ళీ ఇంటికి రావాలి, చూడాలి ఇవన్నీ. ఎందుకంటే నేను ఒక్కోసారి ఈ పనులన్నీ మానుకొని ఒకసారి ఇంకా ప్రకృతిలోకి వస్తా, ఒకరోజు ఇలా వచ్చి ఎంజాయ్ చేసిపోతా అనమాట ప్రకృతిలో. ఈ గవర్నమెంట్ ఫారెస్ట్ వాళ్ళు అనమాట ఈ లేచిందనమాట. ఫారెస్ట్ వాళ్ళు ఈ జామ చెట్టు ఇవి వేశారనమాట.
ఈ ఇక్లీస్ చెట్టు అంటారు, మాకెళ్ళి జామ చెట్టు అంటారు, అంటే ఇక్లీస్ చెట్టు అంటారు. మన బొంగు కర్రల చెట్లు ఉంటాయి కదా, అవి పేపర్ కర్రస్. మనకెళ్ళి అయితే ఇక్లీస్ చెట్టు అంటారు. ఇదిగో ఈ ఆకు అయితే తలకాయ నొప్పి వస్తే పెట్టుకుంటారు ఈ ఆకు. మరి మీ దగ్గర ఏమంటారు కింద అయితే కామెంట్ చేయండి. మేమైతే కుంట దగ్గరికి పోతున్నాం ఫ్రెండ్స్. మరి ఆ వాటర్ ఎలా ఉంటాయో ఇక్కడ వీళ్ళు ఈ ఈ ఆవులు గేదెలు, వీళ్ళు తెచ్చుకున్న గేదెలు ఆవులు అయితే ఈ కుంటలోనే వాటర్ తాగుతాయి అంట. వీళ్ళు తాగటానికి కూడా ఉపయోగిస్తారంట ఇక్కడ ఈ కుంటలో వాటరు. ప్రస్తుతానికైతే ఇక్కడ కొన్ని వాటర్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ వానలు కురుస్తున్నాయి కదా, ఎక్కడ ఉంటే ఎక్కడ పడితే అక్కడ వాటర్ ఉంటాయి అన్నమాట. చూద్దాం మరి ఫ్రెండ్స్. మరి మనమైతే వచ్చేసినాం కుంట దగ్గరికి, చూపిస్తాను చూడండి. బా వాటర్ ఎర్రగా ఉన్నాయి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎర్రగా ఉన్నాయి. బా వాటర్ ఎర్రగా ఉన్నాయి. ఇక్కడ ఈ నీళ్ళే అన్నమాట వీళ్ళు ఆవులకి గేదెలకు దాపుకునేది, వీళ్ళు తాగేది, ఈ ఆవులోళ్ళు గేదెలలో తాగేది ఈ నీళ్ళే. ఆవులు తాగేది గేదెలు తాగేది ఈ నీళ్ళే. అంటే ఇదిగో ఈ కొండలో, ఈ కొండ అవతల ఇంకో కుంట ఉంది, సోమిరెడ్డి కుంట అని. అక్కడైతే ఆ కుంటలో వాటర్ తెల్లగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి అంట. అక్కడ ఏంటంటే ఇంకా కుంట అది పెద్దది, ఇక్కడ ఉన్న వాటర్ కంటే ఇంకా ఎక్కువగా ఉంటాయి. అక్కడ ఏంటంటే మే నెల దాకా ఉంటాయి ఆ కుంటలో వాటరు. ఎక్కడ పోయినా ఆ కుంటలో, ఆ సోమిరెడ్డి కుంటలో బావు. ఇదైతే ఒక రెండు నెలలకి ఏమో మొత్తం పోతాయి వాటర్ వచ్చేసి. ప్రజెంట్ ఇవి ఎర్రగా ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ ఎర్రమట్టి కదా, ఎర్రగా ఉన్నాయి వాటర్. అక్కడ వైట్గా తెల్లగా ఉంటాయి అన్నమాట సోమిరెడ్డి కుంటలో. అది నుంచి కిలోమీటర్న్నర.
పైకి పోవాలి ఆ కుంటకి. మనమైతే ఆడ మొహం కడుగుతామంటవా. వాటర్ వాటర్ ఎర్రగా ఉన్నాయి మరి చూద్దాం. బా ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఎర్రగా ఉన్నాయి వాటర్ వచ్చేసి, చూసారా? అట్నే కడుక్కోవటమే, చేసేది ఏం లేదు. మనకి అడవిలో ఉండే జంతువులు కూడా ఇక్కడికి వచ్చి వాటర్ తాగిపోతాయి అన్నమాట. టైగర్లు, ఈ చిరుతపుళ్ళు ఉన్నాయంట, చిరుతగండు ఉందంట ఇక్కడ వచ్చేసి. ఎలుగుబంటి కానీ జింకలు కానీ దుప్పులు కానీ ఇక్కడికే వచ్చి వాటర్ తాగిపోతాయి. ఇసుమంటి కుంటలు రెండు మూడు ఉన్నాయి ఈ అడవిలో. ఈ కుంటల కాడికి వచ్చి వాటర్ తాగిపోతాయి అన్నమాట. బా వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. ఈ అడవిలో ఉండే జంతువులు తాగుతాయి అన్నమాట ఇక్కడ వాటర్. మనమైతే అసలు తాగలేం. మనం వాటర్ బాటిల్ తెచ్చుకున్నాగా, ఇవి మొహం కడుక్కొని టిఫిన్ చేద్దాం. మరి ఇవైతే మనకి <laughs> అలవాట్లేదు. ఏదైనా తెల్లగా ఉంటే మొహం కడుక్కోవచ్చు, తెల్లగా ఎర్రగా ఉన్నాయి. మనం బాటిల్ తెచ్చుకున్నాం కదా, దాంతో అయితే బ్రష్ చేసుకొని టిఫిన్ చేద్దాం అక్కడికి పోయి. ఫ్రెండ్స్ మరి ఇగో ఇవి వచ్చేసి రేలకాయలు. ఇగో ఇది రేల చెట్టు అంటారు. ఇవి వచ్చి రేలకాయలు. ఎలుగుబంట్లు ఇష్టంగా తింటాయి అన్నమాట ఈ కాయలు. ఎలుగుబంట్లకి చాలా ఇష్టం ఈ రేలకాయలు అంటే. మామూలుగా తినం ఎలుగుబంట్లు. ఈ కాయ కాయనిట్టు కోసుకొని తినేస్తాయి. ఈ రేలకాయలు చాలా నాటు వైద్యాలు కూడా పనికొస్తాయి. నాటు వైద్యానికి కూడా ఈ రేల చెట్టు, రేల పూలు, రేలకాయలు నాటు వైద్యానికి కూడా చేస్తారు చాలా. ఇక్కడ చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో ఈ కుంటమ్మటే. అవి అయితే వాటరు ఈ కుంటమ్మటే ఉంది, పెద్ద చెట్టు అనమాట ఇది. మనకైతే సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ చెట్టు కింద చూడండి ఎలా ఉందో, బా సూపర్ సూపర్ ఎలా ఉందో చూడండి. ఇదైతే కొంత వాన అయితే ఆపిద్ది. ఇప్పుడు ప్రజెంట్ వాన వచ్చిందనుకో కొంత వాన అయితే ఆపిద్ది, మన మీద ఎక్కువ పడదనమాట వాన. ఇంకా ఎండలో తీస్తుంటే ఎండాకాలం అయితే నీడకి బాగుంటుంది, చల్లగా ఉంటుంది, ఏసీ ఉన్నట్టు ఈ చెట్టు కింద. పక్కనే కుంట, వాటర్ కుంట, ఇక్కడ చెట్టు. అబ్బా ఎంత ప్రశాంతంగా నేచర్ ఎంతైనా చాలా గొప్పది ఫ్రెండ్స్. మరి ఈ నేచర్లోకి ఒక్కరోజు వచ్చి ఎంజాయ్ చేయాలని నేను ఈరోజు మొత్తం పనులన్నీ మానుకొని ఈ ఫారెస్ట్లోకి అయితే రావటం జరిగింది. మీలో ఎవరైనా ఇలా రావటం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఈ ప్రకృతిలో ఎప్పుడైనా ఎంత బిజీగా ఉన్నా ఒకరోజు ఆ బిజీ పనులన్నీ మానుకొని ఒకరోజు ఇలా ఎంజాయ్ చేయటానికి వస్తా ఈ ఫారెస్ట్లోకి అన్నమాట. ఒక రోజల్లా ఒక డే అల్లా ఉంటాను ఫారెస్ట్లోనే. మీకు ఎంతమందికి ఇష్టమో ఈ నేచర్ అనేది కింద కామెంట్ అయితే తెలపండి నాకు. మరి ఇప్పుడు వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ఈ ఆవులైతే తోలుకొని పోవాలి అడవికి, ఫారెస్ట్లోకి. అంటే చుట్టూరే ఇక్కడ ఈ కొండల్లోనే ఈ చుట్టూరే దగ్గరలోనే మేపుతారు. వీళ్ళైతే ఇప్పుడు ప్రజెంట్ అన్నం అయితే తింటున్నారు. వీళ్ళేందంటే ఇంటి దగ్గర నుంచి ఒక కుర్రోడు వచ్చాడు, ఆ కుర్రోడు తీసుకొచ్చాడు. ఈ అన్నం అయితే తింటున్నారు బాబాయ్. పచ్చడి, పొడికారం. మరి ఆవులకు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వీటికైతే ఏదో బొబ్బర్లాగా వస్తున్నాయంట. వీటికి బొబ్బర్లాగా వస్తున్నాయంట ఇవి ఆవులకి. ప్రజెంట్ ఏంటంటే మీకు ఎవరైనా తెలిస్తే ఇవి ఆ రోగానికి అనేది ఏమి ఇండిషన్ చేయొచ్చో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలపండి. వీటికి బొబ్బర్లాగా పుండ్లు పడుతున్నాయి. అంటే ఇప్పుడు ప్రజెంట్ నాలుగు నాలుగు దూడలకైతే వచ్చేసి వచ్చినాయి, మీకైతే చూపెడతాను. మీకు వీటి రోగానికి ఏం ఇండిషన్ చేస్తారనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వీళ్ళకైతే చెప్తాను. మీరు ఎవరైనా చూస్తుంటే మీకు తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా. మరి వీటికి అనేది ఏం ఇండిషన్ చేస్తారనేది కామెంట్ అయితే చెల్ తెలపండి, మీకైతే చూపిస్తా. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదిగో పాపం దీనికైతే వచ్చింది చూడండి. ఇదిగో అట్లా బొబ్బర్లాగా పుండ్లు ఒక గుల్లలాగా వచ్చి అలా పుండ్లు పడుతున్నాయి అన్నమాట. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ అయితే తెలపండి. మీకు దీనికైతే ఆల్రెడీ పుండు పడింది, సీకు పట్టింది అనమాట. పుండు పడింది, సీకు పట్టింది. మీకు ఇంకా చూపెడతాను. ఇంకా రెండు వీటికి వచ్చినాయి అంట, చూద్దాం అవి కూడా దేనికి వచ్చింది అంటే బొబ్బర్లాగా వస్తున్నాయి ప్రజెంట్. మీరు ఇప్పుడు చూశారుగా పుండు పడ్డాయి.
ఇది ఇప్పుడు ఇలా ఉందా, ఇది మీకు కనిపిస్తుండొచ్చు, అది బొబ్బర్లాగా అక్కడ ఆవుకి చూడండి, మీకు కనిపిస్తుండొచ్చు. అలా అన్నమాట, అలా వస్తున్నాయి అన్నమాట వీటికి. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ అయితే తెలపండి, ఏం ఇండిషన్ చేయాలనేది చెప్తే నేను వీళ్ళకనేది చెప్తాను. ఆవులు అనేది ఇప్పుడు ఆ మేతకైతే ఇంక వెళ్తున్నాయి, వీళ్ళు ఇప్పుతున్నారు ఆవులు. మరి నేను ఆవుల వీడియో ముగించుకొని వస్తుంటే ఇప్పుడైతే వర్షం అయితే వస్తుంది. మా వర్షం అయితే జల్లాలుగా పడుతుంది. అంటే త్రీ డేస్ చెప్పారు ఇప్పుడు తుఫాన్ అయితే. నేనైతే ఆవుల వీడియో ముగించుకొని ఇంకా నేను ఇంటి దారి అయితే పట్టాను. మీకు కనిపిస్తుంది అదిగో ఆ కొండ మీద అయితే వర్షం వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే నేను కూడా తడిచిపోయి ఫుల్గా వస్తుంది అనమాట. చినుకులు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఈ వర్షం వచ్చేటప్పుడు ఈ అడవిలో ఉండటం మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే తెలపండి. సూపర్ నేచర్ అబ్బా. ఇప్పుడైతే నేను మధ్యలో ఉన్నాను. ఆవులు అయితే అక్కడ ఉన్నాయి, ఆవులు అయితే అటు, మనం వెళ్ళేదైతే ఇటు ఇటు. ఇప్పుడైతే ఇప్పుడు సన్న జల్లు పడుతుంది. మేఘాలు చూసారా ఫుల్గా వస్తుంది. ఇంకా నేను ఇంటికైతే మేఘాలు ఫుల్గా పట్టేసిన తుఫాన్ అని చెప్తున్నారు మూడు రోజులు. ఇంకా మనమైతే ఇక్కడ ఉండకూడదు, ఎందుకంటే మళ్ళీ మనం వెళ్ళిపోవాలి. ఇంక వాన ఎక్కువైందంటే మనం ఇక్కడ ఉండలేము, పోలేము. ఈ బాట అయితే బురద బురదగా అయిపోద్ది, పోలేము. కాబట్టి మనం వెళ్ళిపోదాం. ఇంకా మనమైతే మధ్యలో ఉన్నాం.